శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాస మహర్షి జయంతి. నాలుగు తలలు లేని బ్రహ్మగా, రెండు చేతులు గల శ్రీహరిగా, ఫాలనేత్రం లేని శివుడిగా, త్రిమూర్త్యాత్మకమైన ప్రకాశంతో భగవత్ స్వరూపంగా వేదవ్యాసుడిని శిష్యులు భావిస్తారు. వేదవ్యాసుడు అష్టాదశ పురాణాలను రచించాడు. ఆయన అనంతంగా ఉన్న వేదాలను విభాగం చేసి నాలుగుగా ప్రతిపాదించాడు. ఋగ్వేదాన్ని పైలునికి, యజుర్వేదాన్ని వైశంపాయనుకి, సామవేదాన్ని జైమినికి, అధర్వణ వేదాన్ని సుమంత్రునికి బోధించారు. నైమిశారణ్య ప్రాంతంలో తన శిష్య ప్రశిష్యుల మధ్య జరిగిన చర్చలను సంకలనం చేయడం ద్వారా అసాధారణ స్థాయిలో బహుగ్రంథాలను సంకలనం చేయడం వ్యాసునికి సాధ్యపడింది. వేదవ్యాసుడు మహాభారత గ్రంథాన్ని విశ్వజనీన కావ్యంగా తీర్చిదిద్దారు. శ్రీకృష్ణుని జగద్గురువుగా ప్రకటిస్తూ భగవద్గీతను మహాభారతంలో నిక్షేపించారు. వేదవ్యాసునికి పూర్వమే భారతీయ తత్వశాస్త్రంలో సాంఖ్య దర్శనాన్ని కపిల మహర్షి, న్యాయ దర్శనాన్ని గౌతముడు, వైశేషిక దర్శనాన్ని కణాదుడు ప్రతిపాదించారు. వేదవ్యాసుడు భక్తి ప్రాధాన్యం ఉన్న జ్ఞాన భాగాన్ని ఉత్తరమీమాంస దర్శనంగా ప్రవేశపెట్టారు. ఆయన శిష్యుడైన జైమిని పూర్వమీమాంసను బోధించారు. అటుపై పతంజలి మహర్షి యోగ దర్శనం వచ్చి భారతీయ తత్వశాస్త్ర చరిత్రను మలుపు తిప్పింది. పతంజలి శిష్య ప్రశిష్యులే తర్వాతి కాలంలో సిద్ధాంతకర్తలుగాను దర్శనవేత్తలుగాను వెలుగులోకి వచ్చారు. వీరందరికీ ఆద్యుడు వ్యాసుడే. అందరికీ పూజనీయుడైన గురువు ఆయనే. అలాంటి ఆ వ్యాస మహర్షికి త్రికరణ శుద్ధిగా నమస్కారములు. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు.